ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను మజ్జిగ చారు కొత్తగా ట్రై చేశాను. ఎలా చేశానంటే, ముందుగా ఫ్రై ప్యాన్ పెట్టి తాలింపు జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు శనగపప్పు వేసాను తాలింపులో. తర్వాత పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఆలు ముక్కలు పొడుగా ఒక ఆలు ఒక ఆలు పొడుగా కట్ చేసి ఒక ఆలు ఆలు వేసాను. ఒక నాలుగు బీనీస్ ముక్కలు పొడుగా కట్ చేసి వేసాను. ఒక నాలుగు ఒక క్యారెట్, హాఫ్ క్యారెట్ పొడుగా కట్ చేసి వేసాను. తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి వేసాను. తర్వాత ఒక టమాటా కొంచెం అవన్నీ మగ్గిన మూత పెట్టాను అనమాట. అవన్నీ వేసిన తర్వాత ఇలా మూత పెట్టాను. మూత పెట్టి మగ్గించాను. ఆ ముక్కలు మగ్గిన తర్వాత ఒక టమాటా పొడుగా కట్ చేసి ఒక టమాటా వేసాను. వేసిన తర్వాత మజ్జిగలో ఏం ఏం చేశానంటే, ఒక రెండు పావు లీటర్ల మజ్జిగ, ఒక పావు లీటర్ పాలు, ఒక పావు లీటరు వాటర్ పోసి మంచిగా గిలగొట్టి తర్వాత ఒక ఇరవై ఐదు గ్రాముల గ్లాస్తో కొంచెం శనగపిండి మజ్జిగలో, శనగపిండిలో కొద్దిగా మజ్జిగ కలిపి, ఈ కలిపి పెట్టుకున్న మజ్జిగ కలిపి ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత పోసాను. పోసిన తర్వాత అది ఉప్పు వేసాను. కొంచెం ఉప్పు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఈ మజ్జి మజ్జిగ తయారు చేసేటప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత కొంచెం మరుగుతుండగా ధనియాల పొడి వేసాను. వేసిన తర్వాత అంటే చా చాలా మరగవద్దు, ఇట్లా కొంచెం పొంగులాగా రాగానే బంద్ చేయాలన్నమాట. అలా బంద్ చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసాను. వేసి కలిపి పొయ్యి బంద్ చేశాను. ఇలా ఇలా కూడా చాలా చాలా టేస్టీగా అనిపించింది. కొత్తగా ట్రై చేశాను. మీకు కూడా ఎవరికైనా నచ్చినట్లు అనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఒకటిన తీసాను అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు కూడా మంచి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా కొద్దిగా ట్రై చేసి చూడండి.